న్యూస్. ఏపీలో ఎన్నికల శంఖారావం పూరిస్తున్న నేతలు జనంతోనే జనం మధ్యలోనే ఉండేలా ప్లాన్ చేస్తున్నారు. బస్సు యాత్రలు, భారీ సభలతో హోరెత్తించేందుకు సన్నద్ధమవుతున్నారు. మేమంతా సిద్ధం పేరుతో వైసీపీ, ప్రజాగళం పేరుతో టీడీపీ, వారాహితో జనసేన ప్రజల్లోకి విస్తృత పర్యటనలు చేపట్టాలని నిర్ణయించాయి.
ఏపీలో పొలిటికల్ హీట్ ఓ రేంజ్లో రాజుకుంది. ఇప్పటికే అభ్యర్థుల్ని ప్రకటించిన సీఎం జగన్ బస్సు యాత్రతో జనంలోకి వెళ్లనున్నారు. అటు ప్రజాగళం సభలను మరిన్ని చోట్ల నిర్వహించేందుకు టీడీపీ రోడ్ మ్యాప్ సిద్ధం చేస్తోంది. పిఠాపురం నుంచి పోటీ చేస్తానన్న జనసేనాని వారాహి వాహనంపై ప్రజల మధ్యకు వెళ్లనున్నారు. వైసీపీ ఇప్పటికే అభ్యర్థుల్ని ప్రకటించడంతో వారంతా ప్రచారంలో దూసుకుపోతున్నారు. నాలుగు సిద్ధం సభలతో వైసీపీ శ్రేణుల్లో జోష్ నింపిన సీఎం జగన్ ఇకపై బస్సు యాత్రతో జిల్లాలను చుట్టేనున్నారు. మేమంతా సిద్ధం పేరుతో బస్సు యాత్రల్ని నిర్వహించాలని జగన్ నిర్ణయించారు. ఈ నెల ఇరవై ఏడు నుంచి బస్సు యాత్ర ప్రారంభం కానుంది. ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు ఇరవై ఒక్క రోజుల పాటు బస్సు యాత్ర చేస్తారు. ప్రతిరోజు ఒక జిల్లాలో బస్సు యాత్ర నిర్వహించాలని నిర్ణయించారు సీఎం జగన్. ప్రచారం చివరి రోజు వరకు జనంలోనే ఉండేలా ప్లాన్ చేస్తున్నారు. తొలి విడతలో బస్సు యాత్ర చేపడతారు. ఆ తర్వాత ఎన్నికల ప్రచార సభలు నిర్వహిస్తారు. ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు బస్సు యాత్రతో పాటు ప్రతి పార్లమెంట్ సెగ్మెంట్ పరిధిలో ఒక బహిరంగ సభ, స్థానికులతో మాటామంతి కార్యక్రమాలు చేపట్టాలని నిర్ణయించారు. ఉదయం ఇంటరాక్షన్, మధ్యాహ్నం భారీ బహిరంగ సభ ఉంటాయి. స్థానికులతో మాటామంతితో వారి సలహాలు సూచనలు తీసుకోనున్నారు.
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు బస్ యాత్రను ప్రారంభిస్తా ఉన్నారు ఇరవై ఏడవ తేదీ నుంచి. ఇడుపులపాయలు మొదలుపెట్టి ప్రొద్దుటూరులో ఒక బహిరంగ సభ ఉంటుంది. ఇరవై ఎనిమిదవ తేదీ నంద్యాలలో ఒక సభ ఉంటుంది. ముఖ్యమంత్రి గారు ఎంచుకున్న ఒక విలేజ్లో అక్కడున్న ప్రజలతో ఇంటరాక్షన్ ఉంటుంది. రాబోయే ఐదు సంవత్సరాలలో మన ప్రభుత్వం ఇంకా ఏ విధంగా పనిచేయాలని చెప్పి సూచనలు, సలహాలు తీసుకుంటారు.
ఇక పల్నాడు జిల్లాలో టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి నిర్వహించిన ప్రజాగళం సభతో కూటమి నేతల్లోనూ జోష్ వచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా మరిన్ని ప్రజాగళం సభలు నిర్వహించాలని టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు నిర్ణయం తీసుకున్నారు. ప్రజాగళం పేరుతో ప్రజల్లోకి వెళ్లాలని చంద్రబాబు భావిస్తూ ఉండడంతో అందుకు తగ్గ రోడ్ మ్యాప్ను సిద్ధం చేస్తోంది టీడీపీ. ప్రధాని మోడీ పాల్గొన్న సభకు పెట్టిన పేరుతో క్షేత్రస్థాయిలో ప్రచారానికి వెళ్లనున్నారు చంద్రబాబు. పిఠాపురం నుంచి అసెంబ్లీ ఎన్నికల బరిలోకి దిగుతానని ప్రకటించిన జనసేనాని పవన్ కళ్యాణ్ ఈ నెల ఇరవై ఏడు నుంచి ఎన్నికల ప్రచారం మొదలుపెట్టనున్నారు. ఆంధ్రప్రదేశ్లో వారాహి వాహనంపై పర్యటిస్తూ ఎన్నికల ప్రచారం నిర్వహించనున్నారు. ఉత్తరాంధ్ర నుంచి పవన్ ప్రచారం ప్రారంభం కానుంది. తొలి విడతలో పది నియోజకవర్గాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించనున్నారు పవన్ కళ్యాణ్.